అధ్యక్ష, ఇది కోవిడ్ సందర్భంగా ఇతర దేశాల్లో చదువుతున్న విద్యార్థుల్ని, వైద్య విద్యార్థుల్ని ఉద్దేశించి తెచ్చిన గైడ్ లైన్స్ అధ్యక్ష. ఎన్ఎంసి చాలా స్పష్టంగా మూడు సార్లు పబ్లిక్ నోటీసులు ఇచ్చింది. దాని ప్రకారమే ప్రభుత్వం కూడా పోతా ఉంది. అయితే ఇక్కడ మొత్తంగా చూస్తే అధ్యక్ష, మే ఇరవై మూడు నుంచి మే ఇరవై మూడు మే నెల ఇరవై మూడో సంవత్సరం రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటికీ ఈ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ కోసము అప్లై చేసుకున్న ఎఫ్ఎంజీ సంఖ్య ఆరు వందల యాభై మూడు అండి అధ్యక్ష. దాంట్లో మూడు వందల పద్దెనిమిది మందికి ఇవ్వడం జరిగింది. మూడు వందల ముప్పై ఐదు మందికి ఇంకా ఇవ్వాల్సి ఉంది అధ్యక్ష. దీంట్లో ఈ మూడు వందల ముప్పై ఐదులో ఎలిజిబుల్ ఉండి ఎంబసీ క్లియరెన్స్ కోసం వెయిట్ చేస్తున్న అప్లికేషన్లు వంద ఉన్నాయి అధ్యక్ష. ఎలిజిబుల్ అయి ఉండి ఇంకా ఇంటర్న్షిప్ చేస్తున్న వారి సంఖ్య నలభై ఉంది అధ్యక్ష. రెండు వందల ఇరవై రెండు మంది ఇంటర్న్షిప్ చేస్తూ కానీ లేదా డిస్కంటిన్యూడ్, డెబ్బై ఒక మంది డిస్కంటిన్యూడ్ చేశారు, లేదా ఎంబసీ నుంచి క్లియరెన్స్ కోసం రెండు వందల ఇరవై మూడు మంది వెయిట్ చేస్తున్నారు అధ్యక్ష. దీంట్లో ప్రతిరోజు ఆరు నుంచి ఏడు అప్లికేషన్లు వస్తున్నాయి అధ్యక్ష. అప్లికేషన్ పూర్తిగా పదిహేడు నెలలుగా ఇవ్వలే, పర్మనెంట్ రిజిస్ట్రేషన్ పూర్తిగా ఇవ్వలేదు పదిహేడు నెలల నుంచి అంటున్నది అవాస్తవం అధ్యక్ష. దాంట్లో అది సత్యదూరం. ఎందుకంటే నిన్న కూడా ఏడు అప్లికేషన్ క్లియర్ చేసి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇది ఇతర రాష్ట్రాలు కూడా ఎక్కడా లేదు ఈ నిబంధన అనేది కూడా వాస్తవం కాదు అధ్యక్ష. ఎందుకంటే ప్రతి రాష్ట్రాలకి హైకోర్టులో ఈ విషయం ఉందండి. హైకోర్టు గౌరవ సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఇవ్వమని హైకోర్టు ఆదేశించింది. తర్వాత ప్రభుత్వం రిట్ పిటిషన్ వేసింది, అది ప్రస్తుతం పెండింగ్ ఉంది. నిన్న కూడా అధ్యక్ష, నిన్న హైకోర్టు చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఆర్డర్ పాస్ చేసింది. ఎన్ఎంసి గైడ్ లైన్స్ను పూర్తిగా పాటించాలి అనే కోర్టు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అయితే బెంచ్లో కూడా ఒక కేసు పెండింగ్ ఉంది అధ్యక్ష. ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తే అధ్యక్ష, ఈ ఇటీవల రకరకాలుగా పబ్లిక్ నోటీసులు ఇస్తా వచ్చింది ఎన్ఎంసి, వాటిని ఆధారంగానే మనం ఇది తీసుకుందాం. ఇటీవల సెక్రటరీకి రాసిన ఒక ఉత్తరంలో, ఆగస్టు నెలలో రాసిన ఉత్తరంలో, any F M G, the secretary N M C has issued clarification that any F M G who studied a portion of their course online is required to undergo equivalent in person training to make up uh, make up a for that uh, duration. In this context, foreign medical uh, institutions that issue compensation certificate without actually without actually extending the period of study and without ensuring that the additional training has occurred in physical mode are acting in contradiction to the intent and requirement of the F M G L regulations. Such certificates issued without genuine compensation and extension of study period undermine the very spirit and purpose of the F M G L regulations twenty twenty-one, which aim to uphold the integrity and quality of medical education for practitioners intending to practice in India అని చాలా స్పష్టంగా పేర్కొంది అధ్యక్ష.
ఈ నేపథ్యంలో కొన్ని రాష్ట్రాల్లో ఇచ్చిన మాట వాస్తవమే అధ్యక్ష. రాజస్థాన్ రాష్ట్రంలో ఈ రకంగా ఈ ఏదైతే ఆన్లైన్లో చేశారో ఆ పీరియడ్ని ఆఫ్లైన్లో చేయాలి అధ్యక్ష, లేకపోతే ఇక్కడ వన్ ఇయర్ క్లర్క్షిప్ చేయాలి. ఇంటర్న్షిప్ అనేది ప్రతి ఒక్కరికి వన్ ఇయర్ ఇంటర్న్షిప్ అనేది మ్యాండేటరీ. ఏ ఈ కోవిడ్ సమయంలో ఏ సమయం అయితే ఒక సంవత్సరం అక్కడ ఆన్లైన్లో చేసింటే వెళ్ళి ఆఫ్లైన్ చేసి రావాలి, లేకపోతే ఇక్కడ వన్ ఇయర్ క్లర్క్షిప్ చేయాలి. ఇక్కడ రెండు సంవత్సరాలు ఆన్లైన్లో చేసి ఉంటే ఇక్కడ రెండు సంవత్సరాలు అంటే వన్ ఇయర్ ఇంటర్న్షిప్, రెండు సంవత్సరాలు క్లర్క్షిప్ చేయాల్సిన ఇది నిబంధన ఎన్ఎంసీ ప్రకారం ఉంది అధ్యక్ష. కొన్ని రాష్ట్రాల్లో ఉదాహరణకి రాజస్థాన్ రాష్ట్రంలో ఇవేవి పరిగణలోకి తీసుకోకపోవడం వల్ల ఎన్ఎంసీ రికమెండేషన్ మీద అక్కడ రిజిస్ట్రార్ని సస్పెండ్ చేయడం జరిగింది అధ్యక్ష. ఇంకో రాష్ట్రం పక్కనున్న కర్ణాటక రాష్ట్రంలో కూడా ఇదే విధంగా పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వడం వల్ల నిబంధనలు పాటించిన విద్యార్థులకి అక్కడ కూడా ఆ రిజిస్ట్రార్ని తొలగించడం జరిగింది అధ్యక్ష. ఇది ఒక్కొక్క కేసుని ఒక్కొక్క రకంగా చూడాల్సింది ఉంది అధ్యక్ష. అయితే వీటిని మేము ప్రభుత్వం దీని పట్ల చాలా సానుభూతిగా ఉంది. మూడు వందల ముప్పై ఐదు మంది ఎవరైతే ఉన్నారో కోర్టుకు పోయి ఉన్నారు చాలామంది. దీంట్లో కొన్ని ఉన్నాయి అధ్యక్ష. ప్రభుత్వం తర్వాత ఏం చేసిందంటే ఈ సర్టిఫికెట్ తెస్తున్న వాటిల్లో ఎన్ఎంసీ కోర్టు దీని ప్రకారం ఎంబసీకి రాయడం మొదలుపెట్టింది అధ్యక్ష. మాకు కూడా ఏపీఎంసీకి కూడా ఎంబసీకి రాయాల్సిందిగా చెప్పడం జరిగింది. అక్కడి నుంచి వివరాలు తీసుకోవాలి. చాలా మంది విద్యార్థులు ఖచ్చితంగా ఫిజికల్లోనే చేయాలి కాబట్టి ఇది నిబంధన ఉల్లంఘించడానికి అవకాశమే లేదని చెప్పి ఎన్ఎంసీ చెప్పింది. దానికి అనుగుణంగా హైకోర్టు నుంచి కూడా ఉత్తర్వు వచ్చింది. అయినప్పటికీ మేము నిన్న కూడా ఈ విషయం మీద మాట్లాడిన తర్వాత మా రిజిస్ట్రార్కి ఈ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ రిజిస్ట్రార్తో మాట్లాడి మేము ఎన్ఎంసీని కూడా ఒక లెటర్ రాసాం అధ్యక్ష. ఏమని అధ్యక్ష, ఇప్పుడు పెండింగ్లో ఇంకా ఎంబసీల నుంచి ఎంబసీల నుంచి వివరాలు రావడం ఆలస్యం అవుతున్న నేపథ్యంలో ఇక్కడ ఈ ఒక టెంపరీ రిజిస్ట్రేషన్ లాగా సబ్జెక్టు వెరిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉందా, తద్వారా వాళ్ళు పీజీ నీట్ విద్యా పరీక్షలకు ప్రవేశ పరీక్షలకు పాల్గొనడానికి అవకాశం కలుగుతుందనే ఉద్దేశంతో ఆ నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష. అది కాకుండా నేను ఒక ఐదు రోజుల క్రితం గౌరవ కేంద్ర మంత్రి విదేశాంగ మంత్రి కూడా ఒక ఉత్తరం రాశాను అధ్యక్ష. ఎందుకంటే ఉక్రెయిన్లో ఈ ఎంబసీ నుంచి వివరాలు రావడం, ఇండియన్ ఎంబసీ నుంచి విద్యార్థుల వివరాలు రావడం ఆలస్యం అవుతున్న నేపథ్యంలో మేము వాళ్ళతో మాట్లాడడం జరిగింది. విద్యార్థుల దీన్ని దృష్టిలో పెట్టుకుని, ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని, అంటే అక్కడ అక్కడ ఎవరైతే ఆ ఎంబసీలో ఈ ట్రాన్స్లేటర్ ఉంటారో ఆ ట్రాన్స్లేటర్ మొన్న యుక్రెయిన్ ఉద్యమంలో చనిపోయారు కాబట్టి కొత్త ట్రాన్స్లేటర్ నియామకం కావలేదు కాబట్టి కొంచెం ఆలస్యం అవుతుందని చెప్పిన నేపథ్యంలో నేను కేంద్ర మంత్రి గారికి లెటర్ రాశాను అధ్యక్ష. ఏ ఏ దేశాల నుంచి అయితే విద్యార్థులు ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ ఈ ఎంబసీల నుంచి వివరాలు రావడం ఆలస్యం అవుతుందో ఆ ఎంబసీలు కాస్త స్పీడప్ చేయాల్సిందిగా, ఎక్స్పెడైట్ చేయాల్సిందిగా, తద్వారా ఈ ఎఫ్ఎంజీలు పర్మనెంట్ రిజిస్ట్రేషన్ రాని కారణంగా ఇబ్బందులు పడకుండా వాళ్ళు పీజీలో ప్రవేశ పరీక్షల్లో పాల్గొనేలాగా అవకాశం కల్పించాల్సిందిగా కోరుతున్నాం. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా సానుభూతి ఉంది, కానీ నిబంధనలు ఉన్నాయి కాబట్టి ఆ నిబంధనల అనుసారంగా మాత్రమే ఈ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
కోవిడ్ అన్నది ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఐసీయూ సార్, ఆంధ్రాలో మెడికల్ కాలేజెస్ ఇష్యూ కూడా చెప్తున్నాను సార్.
అని చెబుతున్నారు కదా, చాలా టెక్నికల్ సబ్జెక్ట్ కాబట్టి ఖచ్చితంగా చేయాలని చెబుతున్నారు కదా.
ఆంధ్రాలో మెడికల్ కాలేజెస్ కూడా
ఫార్మా విషయాలు వేరు, ఇది వేరు అని చెప్తున్నారు కదా.
ఫిజికల్ ప్రాక్టికల్స్ జరగలేదు, ఇది ఫ్యాక్ట్ సార్.
సరే
Andhra Andhra medical colleges sir జరగలేదు. అదేవిధంగా వీళ్ళు ఇందాక ఎంబసీ గురించి చెప్తా ఉన్నారు సార్, వెరిఫై చేస్తా సార్.
సార్ సార్ ఇవన్నీ మీ అలా కాదు, మనం చెప్పిన దాని మీద మీకు ఏం రిక్వెస్ట్ ఉందో, మీ ఆ డా ఆ స్టూడెంట్స్కి ఏం కావాలో మనం ఏం చేయగలుగుతాం అది అడగండి.
నేను కోవిడ్ టైంని కొంచెం కన్సిడర్ చేసి ఏదైతే ఈ మ- మళ్ళా అంటే కోర్టు ఇచ్చిన ఆర్డర్ని కూడా మళ్ళా మన స్టూడెంట్స్, మన బిడ్డలు వాళ్ళంతా కూడా దానికోసం మళ్ళా అప్పీల్కి వెళ్ళి నే- సార్ మన ఆంధ్ర మెడికల్ కాలేజెస్లో కూడా ప్రాబ్లం, మన ఆంధ్ర మెడికల్ కాలేజెస్లో కూడా కోవిడ్ టైంలో ఎగ్జామ్షన్ ఇచ్చాం sir ప్రాక్టికల్స్కి సంబంధించి.
టెక్నికల్ కాబట్టి క్వాలిటీ కావాలని చెబుతున్నారు కదా. Please please please.
కాబట్టి నేను దయచేసి నేను నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను సార్.
సరే సరే, మీరు కావాల్సింది అడగండి.
సో ఈ కోవిడ్ టైంలో కానీ ఉక్రెయిన్ వార్లో కానీ ఆ వన్ ఇయర్ జరిగినటువంటి దాన్ని కోర్టు ఇచ్చిన ఆర్డర్ని కూడా మరలా మనం అప్పీల్కి వెళ్ళి మన బిడ్డలు మనం ఎందుకు పక్కన ఉన్న రాష్ట్రాల నుండి పిల్లలందరూ కూడా హ్యాపీగా ఉన్నప్పుడు మన పిల్లల్ని మనం ఎందుకు నష్టపరచుకోవాలా? ఆ ఏడు వందల మందికి ఇబ్బంది లేకుండా మనం అప్పీల్కి వెళ్ళి వాళ్ళందరినీ రోడ్డు మీద పడేయకుండా వారికి మానవతా హృదయంతో ఆలోచించి ఆ పిల్లలందరికీ కూడా మళ్ళా మళ్ళా అప్పీల్కి వెళ్ళి మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష.
Please please okay, please please please.
చాలా సా- చాలా సానుకూలంగా విన్నాం. అయితే మాకు కూడా బిడ్డలే వాళ్ళు కాబట్టి ఆ విషయంలో ఇబ్బంది లేదు. ఇంకో చిన్న గౌరవ సభ్యులు అడిగిన దానికి ఒక మేము కూడా ఎన్ఎంసీకి రాయడం జరిగింది అధ్యక్ష. అప్పీలు వెళ్ళడం అనేది, రిట్ పిటిషన్ వేయడం అనేది ఎన్ఎంసీ ఆదేశాల ప్రకారం పోవాలి. ఎందుకు నియమ నిబంధనలను ఉల్లంఘిస్తే అధికారుల మీద చర్చలు చర్యలు ఉంటాయి అధ్యక్ష. తర్వాత ఆ నాణ్యతతో ప్ర- ప్రమాణాలతో కూడా డాక్టర్లు బయటకు రావాల్సి ఉంది. దీంట్లో ఒక క్వెరీ మేము అడగడం జరిగింది, whether the online period of any duration in one academic year can be compensated along with academics of the next years of apply without extension of study period అంటే దానికి సమాధానంగా వాళ్ళు చెప్పారు, the primary objective of the public notices dated seven twelve twenty three and nineteen six twenty four is to ensure that any portion of the medical education undertaken by foreign medical graduates through online mode, particularly during the periods of global disruption like COVID nineteen, is adequately compensated through in-person clinical and academic training. This is essential. This is essential because medical education by its very nature requires substantial hands-on learning, clinical exposure and practical experience, which cannot be effectively substituted by virtual ins- instruction alone. అంత క్లియర్ గా చెప్పారు అధ్యక్ష. Therefore, any F M G who studied a portion of their course online is required to undergo equivalent in person training to make up for that duration అని. అంటే అందుకనే వీటిని అన్నింటినీ పరిగణలోకి తీసుకుంటూనే మేము కూడా చాలా సానుకూలంగా ఎన్ఎంసీతో మాట్లాడుతున్నాం అధ్యక్ష. కేంద్ర మంత్రికి కూడా ఉత్తరం రాయడం జరిగింది అధ్యక్ష.